ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒంటేరు ప్రతాప్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 27న వరంగల్లో జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన మీద ప్రజలు విరక్తి చెంది ఉన్నారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
తెలుసు. మళ్ళా రేపొద్దున పక్కా కేసీఆర్కి 1,00,000 మెజార్టీ ఇచ్చేటోళ్ళం మనమే, ఇస్తామా లేదా? మరి ఈ నర్సారెడ్డికి మొన్న వచ్చిన 32,000 ఓట్లు వస్తాయా? కాంగ్రెస్ వాళ్ళే ఓట్లు వేయరు ఇప్పుడు ఆయనకు. వేస్తారా? నిజంగా చెప్పులే, కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేస్తారా ఆయనకు? మరి మనం ఎందుకు భయపడాలి? గవర్నమెంట్ కూడా నిజంగా కూడా చెప్పాలంటే ప్రతి రైతు, ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి తమ్ముడు గవర్నమెంట్ కూలిపోవాలని కోరుకుంటున్నారు. ఇది నిజమా కదా? సైనికుల లెక్క తయారు కావాలి. సైనికుల లెక్క తయారై గ్రామానికి ఒక బస్సు పంపిస్తున్నాం. ఆ బస్సుకు ఒక కమిటీ వేసుకోండి, ఒక 5 men committee. 5 men committee అంటే ఎవరు వేయకండి, ఆ ఊళ్ళో గట్టి మొగన్నే 5 మెన్ కమిటీలో పెట్టండి. గట్టి ఉన్నలో పెట్టుకోవాలి. ఐదుగురు ఉన్నారు, ఐదుగురు కలిసి ఏం చేయాలి? మనలను మనకు కార్యకర్త అనేటోడు బస్సు ఎక్కాలి.